ఆయిల్ లేకుండా మిక్సర్ చేసాం మీకోసం.
Thank you.
మేము తిరుపతి వెళ్ళినప్పుడు మా అల్లుడు గారి కోసం ఆయిల్ లేకుండా హెల్తీగా చేసిన ఈ ప్రోటీన్ మిక్సర్ రెసిపీ చూపించండి అక్క అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా. బయట కొనే పని లేకుండా పిల్లలకి హెల్తీగా ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టడానికి సింపుల్గా 5 మినిట్స్లోనే చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నేను ఎయిర్ ఫ్రైయర్లో చేశాను. ఇది లేని వాళ్ళు స్టవ్ పైన కూడా చేసుకోవచ్చు. రెసిపీ కోసం ఒక పెద్ద కప్పు మరమరాలు కానీ మిక్సర్ అటుకులు కానీ తీసుకుని ఇలా ఎయిర్ ఫ్రైయర్లో వేసుకోవాలి. తర్వాత మంచి ప్రోటీన్స్ కోసం ఒక కప్పు పల్లీలు, ఒక అరకప్పు వేయించిన శనగపప్పు, ఒక కప్పు పూల్ మకానా, ఒక అరకప్పు జీడిపప్పు వేసి అన్నీ కలిపి మన పిల్లలు తినే కారానికి సరిపడా కారం, ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా, పసుపు, ఒంటికి బలాన్ని ఇచ్చే 2 స్పూన్ల నెయ్యి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి అన్నీ ఒకసారి బాగా కలిపి పైన మూత పెట్టేసి ఎయిర్ ఫ్రైయర్లో 180 డిగ్రీస్ దగ్గర 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు, చక్కగా రెడీ అయిపోతుంది. స్టవ్ పైన కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ లేకుండా పిల్లలకి టేస్టీగా ఇంకా మంచి ప్రోటీన్స్తో చిటికలో ఇలా స్నాక్స్ రెడీ చేసేసుకోవచ్చు. హాస్టల్స్లో ఉండే పిల్లలకు కూడా ఇలాంటి స్నాక్స్ ఇస్తే హెల్తీగా తిని హెల్త్ పాడు చేసుకోకుండా ఉంటారు. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి.